ప్రేమ కథ ముప్పై ఎనిమిదవ భాగం. ఇక కథలోకి వెళ్తే కాల్ కట్ చేసి ఏమైందో ఏదో డల్గా మాట్లాడుతోంది అనుకుంటూ ఫ్రెష్ అవడానికి బాత్రూంలోకి వెళ్ళాడు అభయ్. కీర్తి రెడీ అయ్యి అభయ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అభయ్ చెప్పినట్లుగానే అరగంటలో కీర్తి ఇంటి ముందు కారులో వచ్చాడు. చేయి బాగలేదు కనుక డ్రైవర్ని పెట్టుకొని వచ్చాడు. హారన్ సౌండ్ రావడంతో కీర్తి భాగ్యకు చెప్పి బయటకు వస్తుంది. ఇంట్లోకి వచ్చి వెళ్ళండి అల్లుడు గారు. పర్వాలేదత్తయ్య, మళ్ళీ వస్తానుగా. సరే జాగ్రత్తగా వెళ్ళిరండి అంటూ కీర్తిని పంపించేస్తుంది. చిన్న నవ్వుతో బాయ్ మా అని చెప్పగా కార్ స్టార్ట్ చేస్తాడు డ్రైవర్. అలా ఇద్దరు కారులో బయలుదేరుతారు. డ్రైవర్కు ఆల్రెడీ ఎక్కడికి వెళ్ళాలో చెప్పాడు అభయ్ కనుక ఆ రూట్లోనే వెళ్తున్నాడు. అభయ్ కీర్తిని చూస్తాడు. ఏదో డల్గా ఎక్కడో చూపులు ఆలోచనలు ఉన్నాయి. చేయి పట్టుకుంటూ ఏమైంది, ఎందుకు డల్గా ఉన్నావు కీర్తి? ఏమీ లేదు సార్, ఏదో ఆలోచనలంతే. నాకు చెప్పకూడదా? మీకే చెప్పాలి, కానీ ఇది సమయం కాదు, మన ఇద్దరం ఉన్నప్పుడు చెప్తాను అంది. ఓకే మేడం, ఒక అరగంటలో వెళ్ళిపోతాం, ఓకేనా అంటూ చిన్న నవ్వు నవ్వుతూ చెప్పాడు. హా అంటూ చిన్నగా దగ్గరకు జరిగి కూర్చుంటూ గట్టిగా చేపట్టుకొని భుజం మీద తల పెట్టుకుంటుంది కీర్తి. ఇంత దగ్గరగా వస్తే నా పరిస్థితి ఏంటి మేడం, హార్ట్ రేట్ పెరిగిపోతుంది అన్నాడు. అంటూ లేస్తూ కోపంగా చూస్తూ, అంటే ఆ మాత్రం కూడా పక్కన ఉండొద్దు అంటారా అంటూ దూరం జరగబోయింది. హే సరదాగా అన్నాను అంటూ కీర్తి నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరకు తీసుకుంటాడు. కీర్తి నవ్వుతూ సిగ్గుపడుతూ అభయ్ గుండెల మీద వాలుతుంది. అరగంటలో అభయ్ చెప్పిన ప్లేస్లో ఆపుతాడు డ్రైవర్. ఇద్దరు కలిసి లోపలికి వెళ్తుంటే కీర్తి ఆ గెస్ట్ హౌస్ని చూస్తూ ఆశ్చర్యపోయింది. గెస్ట్ హౌస్ చుట్టూ పూల చెట్లు, ఎంతో అందమైన ఆ పువ్వుల మధ్యలో ఒక ఉయ్యాల చూస్తూ అక్కడే అడుగులు ఆపేసింది. కీర్తి రావడం లేదని వెనక్కి తిరిగి చూసిన అబ్బాయి నవ్వుతూ నిలబడ్డాడు. ఏంటి అక్కడే ఆగిపోయావు? అబ్బా, ఇంత అందమైన పూలవనం నేను రియల్గా ఇంతవరకు చూడలేదు సార్, ఎంత బాగుంది అంటూ పూలవనంలోకి అడుగులు వేసింది. అందమంతా ఆ పువ్వుల్లోనే ఉన్నాయి. రకరకాల పువ్వులు రకరకాల రంగులతో ఎంతో అందంగా కనువిందు చేస్తున్నాయి. ఎన్ని రకాలు ఎన్ని రంగుల రోజా పువ్వులున్నాయో అన్ని రకాలు ఇక్కడే కనిపిస్తున్నాయి. ఎవరు మెయింటైన్ చేస్తున్నారు, అసలు ఎవరి ఇల్లు ఇది అంటూ అభయ్ వైపు చూడగా తననే చూస్తూ చేతులు కట్టుకొని వెనకే నిలబడి ఉన్నాడు అభయ్. ఇక్కడే ఉన్నారా? ఎవరిది సార్ ఇది? ఎవరిదో అయితే ఇక్కడికి నిన్నెందుకు తీసుకొని వస్తాను? అంటే ఇది అవును, మనదే గెస్ట్ హౌస్, నా పర్సనల్. ఇక్కడికి ఎప్పుడైనా నేను ఒంటరిగా ఉండడానికి వస్తుంటాను. ఎప్పుడు ఒకసారి వచ్చేదానికా? నిజంగానే నమ్మలేకపోతున్నాను సార్. ఇలాగే మన ఇల్లు కూడా రెడీ చేయొచ్చుగా. ప్రతిరోజు వీటి అందాలను చూస్తూ ఉండిపోవచ్చు. అబ్బా, నా మనసు ఎంత ఉప్పొంగిపోతుందో ఇలా చూస్తుంటే వీటిని అంటూ గడ్డం కింద రెండు చేతులు పెట్టుకుని చూస్తూ ఉంది. అంతగా నచ్చిందంటే నీ కోరిక ఖచ్చితంగా తీరుస్తాను. నువ్వు ఇంట్లో నాతో అడుగు పెట్టే రోజు మన ఇంట్లో కూడా ఇలా ఒక గార్డెన్ ఉంటుంది, ఓకేనా? హా, కానీ మీకు ఇలా పెట్టాలనే ఆలోచన ఎందుకు వచ్చింది సార్? ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఎప్పుడో నాకు ప్రాణమైన వాళ్లకు ఇలా ఉండడం అంటే ఇష్టం. వాళ్ళ గుర్తుగా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను అంటూ ఊహల్లో అందమైన చిన్ననాటి అమ్ము జ్ఞాపకాలకు వెళ్ళిపోయాడు అభి. కీర్తి అలానే చూస్తూ ఉంది. మళ్ళీ ఆ అందమైన కీర్తి గుర్తుకొచ్చి కీర్తి వైపు చూడగా కీర్తి తననే చూస్తూ ఉండడం చూసి, సారీ, అది ఏదో గుర్తుకొచ్చేసింది, రా లోపలికి వెళ్దాం. తను ఎవరూ చెప్పకుండా ఎలా వస్తాను అంటూ కీర్తి నోటమాట రాగానే ఆపై అడుగులు ఆపేసి కీర్తి వైపు చూశాడు. తానా? ఎవరు? అదే మీ ప్రాణం. అదేం లేదు, రా వెళ్దాం. నో, చెప్తే గానీ రాను. నాకు తెలుసు ఆ ప్రాణం ఎవరో, మీరు చెప్తే బాగుంటుంది. సరే లోపలికి రా చెప్తాను. నిజంగా నా మీద నమ్మకం లేదా? అయినా పెళ్లి చేసుకోబోయే అమ్మాయివి, నీకు చెప్పకపోతే ఎలా? మరి ఇంతవరకు చెప్పలేదు? చెప్పాలని అనుకున్నా, కానీ టైం రాలేదు. బహుశా ఇప్పుడు చెప్పాలనే అప్పుడు టైం రాలేదేమో అన్నాడు. మాటలు బాగా చెప్తారు. నీకన్నా కాదులే రా అంటూ భుజం మీద చేవేసి లోపలికి ఇద్దరు కలిసి కుడికాలు పెట్టి వెళ్తారు. ఏం తాగుతావు? టీ, కాఫీ లేదా ఏమైనా జ్యూస్ అని అడిగాడు. ఏమీ వద్దు, అయినా మనతో పాటు ఏమీ తీసుకుని రాలేదుగా. ముందే చెప్పాను కాబట్టి అన్నీ ఉంటాయి. హో, ప్రీ ప్రిపేర్డా? అవును. సరే చెప్పండి మీ ప్రాణం గురించి అంటూ అభయ్ వైపుకు తిరిగి కూర్చుంది. ఏంటి అంత ఆతృత ఉండదా మరి? నేను చెప్తాను కానీ నువ్వెందుకు డల్గా ఉన్నావో చెప్పు. అది మళ్ళీ ముందు మీరు చెప్పండి. Keerthi please sir. Okay okay, నా ప్రాణం, నా అమ్మో అఖిలాష అంటూ తన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కీర్తితో పంచుకున్నాడు. అరగంట అయింది. ఇంకా అమ్మో అమ్మో అంటూ తన గురించే చెప్తున్న అభయ్ని చూస్తూ అలాగే ఉండిపోయింది. అమ్ము చనిపోవడం చెప్తున్నాడు కానీ అది అబద్ధం కాబట్టి చాలా కష్టంగా చెప్తున్నాడు. అమ్ము చనిపోలేదు కదా, మరి ఎందుకు చనిపోయింది అని నా దగ్గర అబద్ధం చెప్తున్నారు అని అడిగింది కీర్తి.
ఆ మాటకు షాక్ అయ్యి కీర్తి వైపు చూశాడు అభయ్. ఏమన్నావు ఇప్పుడు? కీర్తి కళ్ళ నిండుగా నీళ్లతో అభయ్ వైపు చూస్తూ, మీ అమ్మ బ్రతికే ఉంది కదా, కానీ మీరెందుకు అబద్ధం చెప్తున్నారు? అబద్ధం ఏంటి కీర్తి? అయినా నువ్వెందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఎందుకు అలా అనుకుంటున్నావు అంటూ కీర్తి మాటలకు ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు అభయ్. నేను మీరు మాట్లాడేసిన ప్రతి మాట విన్నాను. కీర్తి మాటకు ఎంతలా షాక్ అయ్యాడో అభయ్కే తెలుసా క్షణం. ఏ మాటలు అంటూ కంగారుగా అడిగాడు. మీరు మీరు మీ కుటుంబంతో నా గురించి చెప్పిన అన్ని మాటలు విన్నాను. కీర్తి, నువ్వేమంటున్నావో నాకు పూర్తిగా అర్థం కావటం లేదు. ఉదయం నాకు మీరు బాగా గుర్తుకొచ్చారు. ఒకసారి మిమ్మల్ని చూడాలని అనుకున్నాను, కానీ పెళ్లి కాకుండా ఇంట్లోకి రాకూడదని చెప్పడం గుర్తుకొచ్చింది. ఇంట్లోకే కదా రాకూడదు, మీ ఇంటి బయట లాన్లో మాట్లాడుకోవచ్చుగా అనుకొని మీకు చెప్పకుండా సర్ప్రైజ్ చేద్దామని వచ్చాను. ఆపై పూర్తిగా షాక్ అయ్యాడు కీర్తి మాటలకు. అస్సలు ఊహించని విధంగా కీర్తికు నిజం తెలిసిపోయింది. నాకన్నా జస్ట్ రెండు నిమిషాల ముందు అఖిల్ అన్నయ్య రావడం, ఏమైంది అని అడగడం, అత్తయ్య నాకు ఆ పిల్లతో పెళ్లి చేయడం ఇష్టం లేదనడం విని నా అడుగులు ఆపేశాను. నేను అనుకోలేదు నా జీవితం వెనకాల ఇంత పెద్ద కథ ఒకటి ఉంది అని. ఆపేశార్ అంది. నేను మా అమ్మా నాన్నలకు పుట్టలేదా? వాళ్ళు నా కన్న తల్లిదండ్రులు కారా? నా అక్క నా అక్క నాకు నిజంగా తోడపుట్టలేదా? ఒక్క నిమిషం పిచ్చెక్కిపోయింది. అన్నీ అబద్ధాలు అనుకున్నాను. కానీ కానీ ఎప్పుడైతే మా నాన్నే మీకు ఇదంతా చెప్పారని మీరు చెప్పారో అప్పుడే నాకు అంతా నిజమని అర్థమైపోయింది. అభయ్ సార్, మీకు తెలుసా, మా అమ్మ నాన్న అక్క నన్ను ఏ రోజు పరాయింటి ఆడపిల్లలా చూడలేదు. వాళ్లకు నేను దొరికానంటే నేను నిజంగానే నమ్మలేకపోతున్నాను. అవును, ఎందుకు నమ్మగలను? నా మీద అంత ప్రేమ చూపించారు. నేను వాళ్లకు పుట్టకపోయినా నా మీద అంత ప్రేమ. అక్క కంటే నా మీదనే వాళ్లకు ప్రాణం. అక్కకి అంతే, నేనంటే పిచ్చి ప్రేమ. వాళ్ళది వాళ్ళది స్వచ్ఛమైన ప్రేమ సార్. నాకు వాళ్ళే నిజమైన తల్లిదండ్రులు, నిజమైన తోబుట్టువు. నా నాకు ఇంకెవరూ అమ్మా నాన్న లేరు సార్. మీకు తెలుసా, నాకు చిన్న జ్వరం వచ్చినా మా అమ్మ తట్టుకోలేదు. ఆ రోజంతా ఆ దేవుణ్ణి మొక్కుకుంటూ నా పక్కనే కూర్చుని ఏడుస్తూ, నా బిడ్డకు తొందరగా జ్వరం తగ్గేలా చూడు స్వామి అంటూ వేడుకుంటూ ఉంటుంది. మా నాన్న ఈ లోకంలో మా నాన్నలాగా నా మీద మీరు కూడా అంత ప్రేమ చూపించరు, చూపించలేరు. నేనే తన లోకం. నేనేం అడిగినా కాదనరు. నేను అడగకపోయినా నాకేం కావాలో అది అర్థం చేసుకొని ఇస్తారు. ఇంకా అక్క, అది నాకు అక్క కాదు సార్, మరో అమ్మ అంటూ మోకాళ్ళ మీద కూర్చుని చేతుల్ని మొహంలోకి దాస్తూ వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంది కీర్తి. కీర్తి అంటూ అప్పటికే కీర్తి చెప్తున్న మాటలకు తన వాళ్ళ మీద ఉన్న ప్రేమకు ఎమోషనల్ అయి వస్తున్న కన్నీళ్లను ఆపుతూ కీర్తి దగ్గరకు చేరాడు.
గట్టిగా హత్తుకుంటూ, లేదు కీర్తి, నువ్వు ప్రసాద్ భాగ్యుల కూతురుగానే ఉండు. నీకు ఇవన్నీ తెలియకూడదని అనుకున్నాను, కానీ ఇలా అన్ని నిజాలు తెలిసిపోతాయని అనుకోలేదు. ప్లీజ్ ఏడవకు కీర్తి, నువ్వు అమ్ముగా చనిపోయావు, కీర్తిగా బ్రతికావు. మన జీవితాలతో ఎందుకు ఆ దేవుడు ఇలాంటి ఒక ఆట ఆడుకున్నాడో నాకు తెలీదు, కానీ నువ్వెక్కడికి చేరాలో అక్కడికే చేరేలా చేశాడంతే. నువ్వంటే నాకు ప్రాణం కీర్తి, ఎంత అని అడిగితే చెప్పలేను, చూపించలేను. కానీ నీకోసం ఏదైనా చేయడానికి, నా ప్రాణాలు ఇవ్వడానికైనా నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాను. అది నువ్వు అమ్మో అని తెలిసాక కలగలేదు ఈ ప్రేమ, కీర్తిగానే ఉన్నప్పుడే కలిగింది. Please don't cry, control yourself. Abhay గుండెల్లో గువ్వలాగా చేరుకుంటూ, నాకు భయంగా ఉంది అభయ్ సార్, ఎందుకో తెలియడం లేదు, కంగారుగా ఉంది, మనసంతా భారంగా ఉంది. నాకు నిజం తెలిసిందని తెలిస్తే మా ఇంట్లో వాళ్ళు కూడా తట్టుకోలేరు. అసలు ఎందుకు నాకు నిజం తెలియాలి చెప్పండి? ఆ దేవుడు ఎందుకు నాకు ఇంత పెద్ద శిక్ష వేశాడు? ఒక పక్క నన్ను కన్న తల్లి గుండెల్లో వేదన తెలిసేలా నా కోసమే ఆలోచించి నా మీద ప్రేమతో నేను లేని లోకంలో తాను ఉండలేక చనిపోయిన తండ్రి ప్రేమ, తోడపుట్టి రక్త సంబంధం అయిన అన్న ఆప్యాయత అనురాగం ఇంకో పక్క. ఇన్ని సంవత్సరాలలో నాకు ఏ రోజు ఎలాంటి అనుమానం కూడా రాలేదు నేను వేరే తల్లి బిడ్డ అని. అంత ప్రేమ పంచిన కుటుంబం, నేనే లోకం అనుకునే పిచ్చితనం, నా మీదనే పంచప్రాణాలు పెట్టుకున్న ప్రాణాలు. ఎవరికి నేను న్యాయం చేయాలి? ఎటు నా అడుగులు వేయాలి? ఎవరి మనసుకి ఊరట కలిగించాలి? ఎవరిని బాధ పెట్టాలి? నాకేమీ అర్థం కావటం లేదు సార్ అంటూ ఏడుస్తున్న కీర్తిని చూస్తున్న అభయ్కు ఏం చెప్పాలో, ఎలా నచ్చ చెప్పాలో, కీర్తి అడుగుతున్న ప్రశ్నలకు తనకు కూడా జవాబు తెలియడం లేదని ఎలా చెప్పాలో తెలియక నోటి నుండి మాట కరువైంది. గుండెల్లో బాధ కన్నీళ్ల రూపంలో బయటికి వస్తుంటే నేనేనా ఏడుస్తుంది అంటూ ఒక రకమైన ఉద్వేగానికి గురయ్యాడు అభయ్. కీర్తి బాధ ఎలా తీర్చాలి అని ఆలోచనలో, కీర్తి, ఇప్పటికీ నీకు ఈ నిజం తెలిసినట్లు ఎవరికీ తెలియకుండా ఉండడమే మంచిది. ప్లీజ్ నేను చెప్పినట్లు చెయ్యి. ఇంకా రెండే రోజులు మన పెళ్ళి. ఆ తర్వాత నువ్వు మన ఇంటికి వస్తావు. అప్పుడు కూడా నీకు చెప్పాలనిపిస్తే హిమజ అత్తయ్యకి, ఇంట్లో వాళ్ళకి చెప్పు. కానీ ఒక్కటి మాత్రం జరగకూడదు కీర్తి. అభయ్ ఏం చెప్తాడా అని తననే చూస్తూ ఉంది కీర్తి. మీ ఇంట్లో వాళ్లకు, అంటే నిన్ను ఎంతో ప్రేమగా పెంచిన వాళ్లకు మాత్రం ఈ విషయం తెలియకూడదు. తెలిసిందంటే వాళ్ళు నార్మల్గా మాతోనే కాదు నీతో కూడా ఉండలేరు. అందుకే ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వాళ్ళు కనలేదు అనే విషయం నీకు తెలిసిందని వాళ్లకు తెలియకూడదు. నిన్ను ఇంతకాలం పెంచిన వాళ్లకు తన సొంత బిడ్డకు పెళ్లి చేస్తున్న ఫీలింగ్ ఇవ్వడం మన బాధ్యత.
మీ అక్కకెలా పెళ్లి చేసేటప్పుడు వాళ్ళకి ఎన్నో ఆలోచనలు ఉంటాయిగా, ఆ ఆలోచనలే నీ పెళ్లికి నీ జీవితానికి ఉండాలి. ఆ ఫీలింగ్ వాళ్లకు చాలా గొప్పది ఇప్పుడు. ఆ అవకాశం వాళ్ళు కోల్పోకూడదు. అరే వాళ్ళ ఇంటికే కీర్తి వెళ్తుందని అనుకోకుండా ఉండాలి. ఒకవేళ నువ్వు ఎప్పటికైనా నిజం చెప్పాలి అనుకుంటే అది నీ ఇష్టం. నేను అసలు వద్దని చెప్పను, కానీ ఇప్పుడు వద్దు ప్లీజ్. మీరే వాళ్ళ గురించి ఇంతగా ఆలోచిస్తున్నప్పుడు నేనెలా వాళ్ళని నిర్లక్ష్యం చేస్తాను సార్? నా పెళ్లి వరకే కాదు, నేను చచ్చే వరకు. కీర్తి అంటూ కీర్తి నోటి మీద తన చేయి అడ్డుపెట్టి ఆ మాట పూర్తి కానివ్వడు అభయ్. నిజంగానే సార్, నేనున్నంత వరకు వాళ్ళకి నిజం తెలియకూడదు. నా నుండే కాదు, ఇంకెవరి నుండి కూడా వాళ్లకు తెలియకూడదు. అది మీరే చూసుకోవాలి. ఖచ్చితంగా కీర్తి, నా మాట ఇంట్లో ఎవరూ కాదనరు అన్నాడు. Thank you sir. ఇక ఈ సార్ గీరెందుకు, చక్కగా నన్ను చిన్నప్పుడు పిలిచేలా పిలవచ్చుగా. చిన్నప్పుడా? ఎలా పిలిచేదాన్ని? అసలు నాకేమైనా గుర్తుంటే కదా అంటూ దిగులుగా సోఫాలో కూర్చుండిపోయింది. కీర్తిని అలా చూసిన అభయ్కు బాధగా అనిపించి పక్కనే కూర్చుంటూ భుజం చుట్టూ చేయి వేసి, అయ్యో నా బుజ్జి అమ్ము, నీకు తెలుసా నువ్వు చిన్నప్పుడు ఎలా ఉండేదానివో అలాగే ఉన్నావు ఇప్పుడు కూడా. అందుకే నిన్ను చూసిన వెంటనే మన ఇంట్లో అందరూ ఒకే ఒక్క రోజులో కీర్తి అచ్చు అమ్మోలాగానే ఉంది కదా అనేశారు. నిజమా అంటూ ఆశ్చర్యంగా చూసింది. అవును, అదే జడ, అదే కోపం, అదే అలక, అదే మొండితనం. అసలు నేను కానీ అలా నిన్ను లాక్ చేసి పెళ్ళికి ఒప్పించకపోయి ఉంటే అసలు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకునేదానివా? అస్సలు ఛాన్సే లేదు అంది ఇంకో ఆలోచన కూడా లేకుండా. వాట్? ఎందుకు ఎందుకు చెప్పు? లేదంటే మీరు నన్ను ఎలా అరిచేవాళ్ళో మర్చిపోయారా? ఒక్కసారి గుర్తుకు చేసుకోండి మిస్టర్ బాస్. అప్పుడు నువ్వన్నట్లుగా బాస్ కాబట్టే అలా అరిచాను, కానీ ఇప్పుడు ఎందుకు అరుస్తాను? ఇప్పుడు అరుస్తారో లేదో నాకు అప్పుడెలా తెలుస్తుంది? హా, పాయింటే, కానీ నాకు అప్పుడు ఎలా సేఫ్టీ ఇవ్వాలో తెలియలేదు, అందుకే. నువ్వు చాలా బాధపడ్డావు కదా, I'm really sorry కీర్తి. ఇప్పుడు అవన్నీ పాత విషయాలు సార్, కొత్త విషయాలు కూడా వచ్చేశాయి. అవన్నీ మర్చిపోండి, నేను మర్చిపోయాను. మీ ప్రేమ ఏ రోజైతే నాకు స్వచ్ఛమైనదని తెలిసిందో అప్పుడే అన్నీ మర్చిపోయాను నిజంగా అంటూ దగ్గరికి కీర్తి మొహం దగ్గరకు వెళ్ళాడు. ఏంటి దగ్గరకు వస్తున్నారు? నాకు చెవులు బాగా వినిపిస్తున్నాయి, మీరింత దగ్గరగా వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు. నీకు కొంచెం కూడా రొమాంటిక్ సెన్స్ లేదా? వాటిని ఎప్పుడు పడితే అప్పుడు బయటకు తీసుకుని రాకూడదు. ఆహా, ఇంకెప్పుడు తీసుకొని రావాలి? ఆహా, మన పెళ్ళయ్యాక. ఓహో, అప్పటి వరకు గుర్తుండేలా ఏదో ఒకటి ఇవ్వచ్చుగా అన్నాడు గారాలు పడుతూ అభయ్. ఆ, ఏమివ్వాలి అంటూ గడ్డం కింద చేపెట్టుకొని ఆలోచిస్తూ, హా గుర్తొచ్చింది అంటూ ఏమివ్వబోతోందో అని మనసులో అనుకుంటూ ఏం గుర్తుకొచ్చింది అని అభయ్ ఆతృతగా అడిగాడు. ఇది అంటూ గట్టిగా చేతి మీదకి ఇచ్చింది. అబ్బా, ఇదేంటి?
పెళ్లి వరకు నా జ్ఞాపకం అంటూ నవ్వేసింది కీర్తి. కీర్తి నవ్వడం అలా చూస్తూ ఉండిపోయాడు అభయ్. నవ్వుతూ అభయ్ వైపు చూస్తూ, ఏంటి సార్ అలా చూస్తున్నారు? ఎప్పుడు చూడని నీ ఈ అందమైన నవ్వుని. కీర్తి ఆ మాటకు సిగ్గుపడుతూ తల కిందకు దించేసింది. అబ్బో, మేడం గారికి సిగ్గు కూడా వస్తుందా అంటూ ఎగతాళి చేశాడు. హా, అంటే నేను అమ్మాయిని కాదా? నాకు అలాంటి ఫీలింగ్స్ ఏమీ ఉండవా అంటూ కోప్పడింది కీర్తి. హే, జస్ట్ కిడ్డింగ్, కోప్పడకు. అభయ్ సార్, మన చిన్ననాటి సంగతులు ఏమైనా బాగా గుర్తుండిపోయేవి నాకు చెప్పొచ్చుగా. సార్, మీకు ఒక విషయం చెప్పడమే మర్చిపోయాను అంది. అవునా, ఏంటి? మనకు యాక్సిడెంట్ అయినప్పుడు హాస్పిటల్ నుండి వెళ్ళాక మిమ్మల్ని చూడాలని ఇంటికి వచ్చానుగా. అవును, అప్పుడు మన ఇల్లుని చూసి నాకు ఇక్కడికి ఎప్పుడో వచ్చినట్లు ఉంది అని అక్కితో చెప్పాను. అవునా? అప్పుడు అక్కి ఛాన్సే లేదు, నేను మిమ్మల్ని ఎప్పుడూ మా ఇంటికి తీసుకుని రాలేదుగా అన్నాడు. అప్పుడు అక్కికి తెలియదా సార్ నేనే అమ్ము అని? వాడికి ఈ మధ్యనే తెలిసింది కీర్తి, నువ్వు అమ్ము అనే విషయం నాకు, శ్రీ, అఖిల్కు మాత్రమే తెలుసు. ఓహో, బట్ అఖిల్ అన్నయ్య నన్ను అన్నయ్య అని పిలవమని ఎంతలా అడిగాడో పాపం. సార్, నేను మీ మాటల్లో ఇంకో మాట కూడా విన్నాను. ఈ సంతోషంలో అడగడం మర్చిపోయాను. ఏం విన్నావు? కీర్తి కళ్ళ నిండా నీళ్లతో, వంశీ చనిపోయాడా? హో గాడ్, ఇది కూడా వినేసిందా అని మనసులో అనుకుంటున్నాడు అభయ్. అది కీర్తి, అవన్నీ నేను చూసుకుంటాను అంటూ ఉండగానే అభయ్, సార్ నా ప్రశ్నకు మీ సమాధానం మ్యాచ్ అవ్వలేదు. ప్లీజ్, అన్ని నిజాలు తెలిసిపోయాక కూడా మీరు నా దగ్గర ఇంకేం దాచడానికి ప్రయత్నం చేస్తున్నారు? నిజం దాచడానికి కాదు కీర్తి, నీ మనసుకి భారం పెంచకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాను. మీ గొడవల్లో తెలియకుండా వంశీకి అయిన గాయాన్ని తను భరించలేకపోయాడు. అందుకే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. ఒక్కగానొక్క వారసుడు పోయేసరికి ఆ తండ్రి భరించలేక నీ కన్న తండ్రిలాగే తను కూడా పోయాడు. ప్రాణంగా చూసుకుంటున్న వాళ్ళిద్దరినీ పోగొట్టుకున్న ఐశ్వర్యకు మతిపోయి నువ్వే వాళ్ళ చావులకి కారణం అనుకొని నిన్ను చంపడానికి ప్రయత్నం చేస్తోంది. నిజమే కదా, అందులో తప్పే ఉంది. నా వల్లనే చనిపోయారు. చూడు కీర్తి, ఇది నీ తప్పు వంద శాతం కాదు. ఆ రోజు నీతో వంశీ అలా ప్రవర్తించకపోయుంటే నువ్వు అతనికి హాని చేసుండవు కదా. నీ పరిస్థితిలో ఏ ఆడపిల్ల ఉన్నా తనని తాను రక్షించుకోవడానికి అలాగే చేస్తుంది. చేతికి ఏది దొరికితే దాన్ని ఉపయోగించుకుంటుంది. ఇందులో ఆశ్చర్యం ఏంటంటే ఒక ఆడపిల్లని ఇంకో ఆడపిల్ల పరిస్థితి అర్థం చేసుకోకపోవడం. ఒకవేళ తనకే కనుక నువ్వు అనుభవించిన పరిస్థితి ఎదురై ఉంటే ఖచ్చితంగా తెలుసుండేది. కానీ తను అదృష్టం చేసుకుంది. ప్రాణంగా ప్రేమించే భర్త తనకి వచ్చి ఆ బాధలన్నీ తెలిసే ఛాన్స్ లేకుండా పోయింది. నేనొకసారి ఐశ్వర్యను కలవాలి అంది. ఖచ్చితంగా నేనే తన దగ్గరకు నిన్ను తీసుకుని వెళ్ళాలి అనుకున్నా.
కానీ ఇప్పుడు కాదు, మన పెళ్ళయ్యాక అన్నాడు. కీర్తి దిగులుగా ఆలోచిస్తూ ఉంటుంది. తనను అర్థం చేసుకున్న అభయ్ గడ్డం పట్టుకొని తలపైకి లేపుతూ, ఈ బాధలు మనకి ఎక్కువ రోజులు ఉండవు కీర్తి, ఓకేనా? హా అంటూ అభయ్ గుండెలపైన గువ్వలాగా చేరిపోతుంది. కీర్తి తల నిమురుతూ ప్రేమగా ఒక ముద్దు పెట్టుకున్నాడు నుదుటి మీద. వెచ్చని ఆ చిన్ని ముద్దుకే కీర్తి మనసు ఉప్పొంగిపోయింది.